Welcome to our channel. శక్తివంతమైనటువంటి సర్వార్థ సిద్ధియోగము ఈ రాశుల వారు జాక్పాట్ కొట్టబోతూ ఉన్నారు. ఆ రాశుల గురించి తెలుసుకుందాం. జ్యోతిష శాస్త్ర ప్రకారం బృహస్పతి గ్రహాల శుభగ్రహంగా పరిగణిస్తారు. అందుకే ఈ యొక్క గ్రహము గ్రహ సంచారం చేసిన ప్రతిసారి అన్ని రాశుల వారిపై ప్రత్యేకమైనటువంటి శుభ ప్రభావం కలుగుతూ ఉంటుంది. అతి త్వరలోనే బృహస్పతి గ్రహం మీన రాశిలో సంచారం చేస్తుంది. దీని కారణంగా ఈ రక రాశుల వారికి శుభప్రదంగా ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. అలాగే బృహస్పతి మీనరాశులను సంచారం చేయడం కారణంగా సర్వత్ర సిద్ధియోగం ఏర్పడుతుంది. ఈ యొక్క యోగాన్ని ఎంతో శక్తివంతమైనదిగా చెప్తూ ఉంటారు. ముఖ్యంగా ఎన్ని రాశుల వారికి ప్రత్యేకమైనటువంటి యోగాలు రాబోతూ ఉన్నాయి. కుంభరాశి వారికి యొక్క సర్వార్థ సిద్ధి యోగం ఏర్పడడం కారణంగా కెరీర్ పరంగా అనేక లాభాలు కలుగుతాయి. దీంతో పాటు ఎలాంటి పనులనైనా సరే విజయం సాధించేందుకు అద్భుతమైనటువంటి శక్తిని అయితే పొందుతూ ఉంటారు. అలాగే ఈ యొక్క కుంభరాశిలో కుటుంబంలో వస్తున్న సమస్యలు పూర్తిగా తొలగిపోతాయి. దీంతో పాటు సంతోషంగా ఆనందంగా గడుపుతారు. వ్యాపారాలు చేస్తున్న వారికి ఈ యొక్క సమయంలో ఎంతో లాభదాయకంగా ఉంటుంది. మిథున రాశి వారు. మిథున రాశి జాతకులకు ఈ యొక్క సర్వార్థ సిద్ధి యోగం మిథున రాశి వారిపై ప్రత్యేకమైన ప్రభావం చూపుతుంది. దీని కారణంగా వీరికి అదృష్టం ఎంతగానో సహకరిస్తుంది. దీంతో ఈ యొక్క సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. మిథున రాశి వారి వ్యాపారాలు మెరుగుపడుతుంటాయి. వృత్తి జీవితంలో వస్తున్న సమస్యలు తొలగిపోతాయి. సంపాదన కూడా విపరీతంగా పెరుగుతుంది. మీనరాశి వారికి ప్రత్యేకమైన యోగం ప్రభావం కారణంగా కష్టపడి పనిచేసి మంచి ఫలితాలు పొందుతారు. ఆర్థిక పరిస్థితులు గతం కంటే ఇప్పుడు మెరుగుపడతాయి. కుటుంబ జీవితంలో ఆనందము ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.